ఫిరంగిపురం గ్రామానికి చెందిన రామిశెట్టి శిల్ప ఆధ్వర్యంలో జర్మనీ రోటరీ క్లబ్ సహకారంతో ఫిరంగిపురంలోని మంచినీటి కోనేరు వద్ద 12 లక్షలతో రక్షణ కంచె ఏర్పాటు పనులు చేపడుతున్నాయి. ఈ పనులకు శుక్రవారం ఫిరంగిపురం బాలయేసు దేవాలయ విచారణ గురువులు ఫాదర్ ఫాతిమా మర్రెడ్డి, టీడీపీ నాయకులు శంకుస్థాపన చేశారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ఇలాంటి అభివృద్ధి పనులు ఎంతో అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామశెట్టి జోజప్ప, టీడీపీ మండల అధ్యక్షులు మండవ చిన్న నరసింహారావు, ఫాదర్లు పాల్గొన్నారు.
ఫాదర్ ఫాతిమా మర్రెడ్డి గారికి, విచారణ గురువులు ఫిరంగిపురం, అదే విధముగా సహాయమాత విచారణ గురువులు రెక్టర్ ఫాదర్ మాథ్యూ గారికి, అదే విధముగా ప్యారిస్ ప్రీస్ట్ లూయిస్ ఫాదర్ గారికి, ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను.
సకల మేలులకు ఊరట అయినటువంటి దేవుడు మీ అందరికీ తోడుగా ఉండునుగాక, మీ ఆత్మతోను ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
క్రీస్తునందు ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈ శుభ సమయంలో మనం అందరం ఈ మధ్యాహ్న వేళలో మనందరం ఇక్కడ సమావేశమై మన గ్రామానికి జీవనాడి అయినటువంటి ఈ కోనేరు సురక్షితముగా మంచినీటిని మన గ్రామస్తులందరికీ అందించడానికి నిర్మించబడింది. అయితే తిరిగి మళ్ళీ దీనికి అనేకమైనటువంటి అవసరాలు ఉన్నాయి. వాటిని ఈనాడు స్మరించుకుంటూ మన మధ్య ఉన్నటువంటి రామిశెట్టి జోజప్ప గారు వారి యొక్క కుమార్తె ద్వారా అక్కడ ఉన్నటువంటి ఫౌండేషన్ ద్వారా తిరిగి మళ్ళీ దీనికి కంచె వేయడానికి, తద్వారా సురక్షితమైనటువంటి నీటిని మన గ్రామస్తులు అందించడానికి వారి ప్రణాళిక ఏర్పరిచి ఈ నిర్మాణాన్ని ప్రారంభించబోతున్నారు. కనుక ఈ శుభ సమయంలో దేవుని యొక్క అపారమైనటువంటి ఆశీస్సులు ఈ నిర్మాణంపై ఉండాలని, మరి ముఖ్యంగా పని